ఇక్కడ ఎమ్మెల్యే గారి అవినీతి ఆరోపణలను మీరు వెలికితీసే అవకాశం ఉందా? భూ కబ్జా ఆరోపణలు కానీ
ఏమని చచ్చిపోయిన పామును మళ్ళీ చంపడం ఎందుకు?
సార్, గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మీరు మైదుకూరులో అఖిలపక్షం ఉంది అని అంటున్నారు. మరి ఇప్పుడు కూడా అఖిలపక్షానికి తావు ఉంటుందా? అఖిలపక్షాన్ని ఎంకరేజ్ చేస్తారా?
ఉండదు, ఉండదు. నేనైతే నేను కానీ నా కుటుంబ సభ్యులు కానీ ఎవ్వరు కూడా రాజకీయాల్లో ఉండరు. రాజకీయాల్లో ఉండే ఆశ ఆలోచన మాకు లేదు. నేను ఖచ్చితంగా సుధాకర్ యాదవ్ గారికి నేను గైడ్గా ఉండి సలహాలు ఇస్తూ మైదుకూరును ప్రోగ్రెసివ్ పదంలో తీసుకుపోదామని ఆలోచిస్తున్నా. మైదుకూరు నియోజకవర్గ ప్రజలకు మొట్టమొదటి మొట్టమొదటిగా నేను కృతజ్ఞత తెలుపుతాను. ఎందుకంటే ఒక చరిత్ర సృష్టించే విధంగా మీరు నిర్ణయం తీసుకున్నారు. మార్పును నిక్కచ్చిగా, అంటే ఏదో నేరో మెజారిటీతో కాకుండా ఇరవై ఒక్క వెయ్యి అనుకుంటా, ఇరవై ఒక్క ఇరవై ఒక్క వేల మెజారిటీతో సుధాకర్ యాదవ్ గారిని గెలిపించినందుకు మీకందరికీ శతకోటి సహస్రాభి వందనాలు. ఎందుకంటే ఒక అవినీతి పరుడైన ఎమ్మెల్యేను సాగనంపారు. అది కాకుండా అవినీతి పరుడైన అవినీతి పరుడైన ఎమ్మెల్యే నేను యాభై సంవత్సరాలు మా కుటుంబం రాజకీయాల్లో ఉంది, ఇంకో యాభై సంవత్సరాలు ఉంటా అని చెప్పాడు. ఇంకా ఏం చెప్పాడంటే, రవీంద్రారెడ్డి అనేవాడు మాకు నాకు ఓట్లే లేదు, అతను ప్రాబబ్లీ నా ఇంటికి ఫస్ట్ టైం వచ్చింటాడు అనుకుంటా. సజ్జల రామకృష్ణారెడ్డి, విశ్వేశ్వరరెడ్డి ఫోర్ ట్వంటీ నా కొడుకులు ఇద్దరు, ఈడు ఇంకొకడెవడు చల్లా మధు అని వీళ్ళు వచ్చినారు. ఆ చల్లా మధు మధు అనేవాడు పదహైదు రోజుల కిందటనే ఇతను సజ్జల రామకృష్ణారెడ్డి వెనకాల కనపడలే. అంటే అర్థమైంది వాళ్ళకు, పోతాంది మనం కూడా జైలు పోతాం, డెఫినెట్గా జైలు పంపిస్తారనే ఆలోచనలో ఉన్నట్టుంది. అదొకటి నాకు చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, మేము యాభై సంవత్సరాలు రాజకీయాల రాజకీయాల్లో ఉన్నాము, ఇంకా యాభై ఏళ్ళు ఉంటానని. యాభై ఏళ్ళు కాదు కదా, యాభై రోజులు కూడా ఉన్నాడు ఈడు. ఈడు ఈడు చేసిన దురాగతాలు ఈ ఐదు సంవత్సరాల్లో ఊహించనంత. అంటే రాజకీయాల్లో అహంభావం అనేది ఎంత దూరం పోతుందో ఈ ఎన్నిక రుజువు చేస్తుంది. ఉదాహరణకు నేను ఎందుకు ముందే ప్రిడిక్ట్ చేసినా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఓడిపోతాడని అంటే, తెలంగాణలో చంద్రశేఖరరావు అనే వ్యక్తి అహంభావంతో ప్రజలను కలవకుండా, ఆ ఏముంది పేదవాళ్ళకి అందరికీ నేను బిస్కెట్లు వేస్తున్నా కాబట్టి నాకు ఆటోమేటిక్గా ఓట్లు వేస్తారు అనే లెవెల్లో చెప్పుకొచ్చినాడు. అదే పద్ధతిలో ఈడు కూడా ఏమో వీళ్ళ అబ్బను గంటు పెట్టినట్టు వీణ వీడి జోబిలోంచి రూపాయి తీసేయడు ఎవరికి, ఈడియడు వాడియడు. అహంభావం అనేది వీళ్ళకు ఇది పోయింది. ఈడు అసలు ఎవరిని మన ఎవరిని కలవకుండా చాలా ప్రజలను ఫూల్స్ చేసినారు. ఇంకా నాకు అర్థం కాదు అంటే చంద్రశేఖరరావుకు చెట్లు కొట్టిలే, ఈడు యా ఊరికి పోతే ఆ ఊర్లో చెట్లు కొట్టించినాడు. కాబట్టి ప్రజలు చాలా కన్సర్టెడ్. అంతలో ఇంత అసలు నేను కూడా ఇంత ఊహించలేదు. కానీ ఒకసారి నేను టీవీ ఇంటర్వ్యూ చూసిన, కేకే బ్రదర్స్ ఎవరో అతను చెప్పింది అక్షరాల జరిగింది, ఇంకా అంతకన్నా ఘోరంగా జరిగిందేమో బా. ఏది ఏమైనా రాజకీయాల్లో ఒకటే గుర్తుపెట్టుకోవాలా, ప్రజలు ప్రజల దగ్గరికి పోవాలి, ప్రజలు ఇంపార్టెంట్ మనకు, వాళ్ళ అవసరాలు వీలైనంత వరకు తీర్చాలి. అన్నీ తీర్చలేము మనం, భగవంతుడు కూడా తీర్చలేడు ఆ అవసరాలన్నీ. కానీ ఖచ్చితంగా సుధాకర్ యాదవ్ గారు ఈ ఐదు సంవత్సరాల్లో ఈ నియోజకవర్గాన్ని రోడ్లు కానీ ఇవన్నీ కూడా ఖచ్చితంగా బాగు చేస్తాడని ఆశిస్తూ, ఆయన మామూలు జనరల్గా కూడా ఏంటంటే స్వతహాగా కూడా ఏదో ట్రస్ట్ కూడా ఉంది ఆయన, పుట్టా ట్రస్ట్ అని, ఆ ట్రస్ట్ ద్వారా కూడా సేవ చేస్తూ ఉంటాడు. రఘురామరెడ్డి ఏ ట్రస్ట్ ఉండదు, తినే ట్రస్టే. మీ నువ్వు నువ్వు యాక్చువల్గా మైదుకూరులో చూసింటావు, ఇరవై నలభై సంవత్సరాలు వాళ్ళ కుటుంబానికి సేవ చేసిన వాడు రాఘవరెడ్డి, డాక్టర్ రాఘవరెడ్డి ఎవడో వాడు మా అత్తగారి ఊరు మనుమడు, అయినా కూడా నాకే పొద్దే కానీ ఓటేలేవాడు. వాని ఆస్తి రాయించుకొని వాని కొట్టి మళ్ళీ తిరగా కేసు పెట్టించి జైల్లో పెట్టించినాడు. అటువంటి నీచ నికృష్టుడు ఈ రఘురామరెడ్డి. ఈ నీచుణ్ణి పోగొట్టాలి మనము, కులాలతో సంబంధం లేదు. ఎవడో ఒకడో వాని స్వార్థం కోసం రెడ్డి అని అది అని ఇదని చెప్పుకున్నారు, కానీ వాని స్వార్థం కోసం చేసినారు. కాబట్టి ఈ ఒక్కసారి బుద్ధి చెప్పాలి, ఇతనికి తెలివి రావాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మైదుకూరు తీసుకున్న మైదుకూరు ప్రజలు తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో ఆ నిర్ణయాన్ని సంపూర్ణంగా స్వాగతిస్తూ సుధాకర్ యాదవ్కు సహకరించండి, యాదవ్కు సహకరించండి అని చెప్పి కోరుతా ఉన్నా.
ఎమ్మెల్యే గారి అవినీతి ఆరోపణలను మీరు వెలికితీసే అవకాశం ఉందా? భూ కబ్జా ఆరోపణలు కానీ
ఏమని చచ్చిపోయిన పామును మళ్ళీ చంపడం ఎందుకు?
ఓకే సార్.
ఒకటి దువ్వూరులో ఉంది ఒక ల్యాండ్ పాపము, అతను ఏదన్నా చూడాలా. ఇక ఇదేముంది, ఇంకా అమ్మినారంటనే రాఘవరెడ్డిది నాలుగు పార్ట్లు చేసి అమ్మేసినారంట కదా.
అవును
ఇంక ఉండేది ఆఫీస్ ఒకటి ఉంది, అమ్ముతాడేమో అది కూడా.
సార్, గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మీరు మైదుకూరులో అఖిలపక్షం ఉంది అని అంటున్నారు. మరి ఇప్పుడు కూడా అఖిలపక్షానికి తావు ఉంటుందా? అఖిలపక్షాన్ని ఎంకరేజ్ చేస్తారా ఎట్లా?
ఉండదు ఉండదు డెఫినెట్గా. సుధాకర్ యాదవ్ గారు ఫస్ట్ నన్ను కలిసినప్పుడు అదే చెప్పినాడు, మీ ప్రెస్ కాన్ఫరెన్స్ అని నేను చూస్తూ వచ్చినా, అఖిల పక్షానికి తావుండదు, ఎటువంటి అవినీతికి మందుపీతికి ఏం ఆస్కారం ఉండదు, ఏదైనా పారదర్శకంగా ఉంటుంది అని చెప్పి చెప్పినాడు.
అంటే జెండా మోసిన వ్యక్తులకు ప్రయారిటీ ఇస్తారనేది చెప్తున్నారు.
అంటే ఈ ఈ జెండా మోసిన వ్యక్తుల కంటే ఇప్పుడు ఆయన వెనకబడి చాలా పాపము, చాలా ప పది సంవత్సరాల నుంచి జెండా మోస్తానున్నారు. వాళ్ళకి డెఫినెట్గా ఇప్పుడు నాతో పాటు వచ్చిన వాళ్ళకన్నా వాళ్ళకు ప్రియారిటీ ఇవ్వాల.
అవును,
వాళ్ళు ఈ పదేళ్ళు కష్టాలకు నిష్ఠులు కూర్చి డెఫినెట్గా వాళ్ళు చేసినారు కాబట్టి వాళ్ళకి ఇవ్వాల. అందులో నేనేమి బాధపడను కూడా.
అంటే సుధాకర్ యాదవ్ గెలుపులో రవీంద్రారెడ్డి పాత్ర కీలకం అనేది నియోజకవర్గంలో ఎవరిని అడిగినా చెప్తారు. మీ మాట విని మీరు మీ మీ వా మీ మాట విని ఈరోజు ఎమ్మెల్యేగా సుధాకర్ యాదవ్ను గెలిపించడంలో కీలక పాత్ర వహించినటువంటి మీ వర్గానికి కూడా మీరు కాపాడుకోవాలి కదా సార్.
నేను ఇప్పుడు ఇప్పుడు నా వర్గం లేదు, సుధాకర్ యాదవ్ గారి వర్గం లేదు, అంతా తెలుగుదేశం పార్టీ వర్గమే. నాకే నేను ఎప్పుడు బాధ బాధపడను. ఇంకా నా వాళ్ళను కూడా వాళ్ళలోనే కలిసిపోమని చెప్తాను. నేను క్రియాశీలక రాజకీయాల నుంచి విరమించుకుంటున్నా. నేను క్రియాశీలక రాజకీయాల్లో ఉండను. నేను నా వర్గం అంటూ ఉండే ప్రశ్నే లేదు.
ఈయన పుట్టా సుధాకర్ యాదవ్ గారికి మీరేమన్నా అంటే ఇమీడియట్గా ఇప్పుడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత చేయాల్సిన తక్షణమైన పనులు ఏమన్నా ఉన్నాయా
రాత్రి ఒక టూ అవర్స్ కూర్చోని మురళి
సార్?
కూర్చోంటే నేను అంతకుముందే ఒక గంట ముందే ఆయన గిరిధర్ అని మన దగ్గర జాయింట్ కలెక్టర్గా ఉండే, చాలా నీతిగల ఆఫీసరు. తర్వాత ఆయన రోడ్స్లో చాలా కాలం ఉన్నాడు. ఈ రోడ్లు ఫస్ట్ ఈరోజు పేపర్, నిన్న పేపర్లోనూ ఈ రోజులోనూ ఈరోజు పేపర్లో వచ్చింది, నలభై వే నలభై మూడు వేల కోట్ల రూపాయలు కావాలా రోడ్లకని. దానికి ఆయన చెప్పినాడు, ఇప్పుడు సిస్టమ్ మారిందండి, నితిన్ గడ్కరీ చాలా మంచివాడు, ఇక్కడ ఒక నేషనల్ హైవే ఉంది, అక్కడ కమలాపురంలో నుంచి ఒక నేషనల్ హైవే పోతుంది, దీనికి దానికి లింక్ రోడ్డు, మీరు మీరు భరించాల్సింది ఏంది, ల్యాండ్ అక్విజిషన్. అది కూడా మా దగ్గర లేదు డబ్బు అంటే అది కూడా వాళ్ళే ఇస్తారు. అయితే ప్రతి ఒక్కరూ మన అమెరికాలో మాదిరి టోల్ టోల్ గేటుకు ఒప్పుకోవాలి, అందరూ ఒప్పుకుంటారు. ఇప్పుడు టోల్ గేట్ అంటే ఎవడు మాట్లాడుతున్నాడో పోతారు అందరూ దాంట్లోనే. అది ఫస్ట్ రోడ్ల గురించి మాట్లాడినాము. ఇంకా ఈ నీటిపారుదల రంగానికి సంబంధించి ఎప్పుడు మురళి, నేను రెండు వేల ఎనిమిదిలోనో ఎప్పుడో తూవపల్లి చెరువు అని పదహారు పల్లెలకు ఉపయోగపడే చెరువు, గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది, నీటిపారుదల సౌకర్యం కలుగుతుందని చెప్పి టెండర్లు పిలిస్తే ఇంతవరకు మరి ఇంజనీర్ల తప్పో లేకపోతే ప్రభుత్వాలు డబ్బు లేకనో ఏదో మొత్తం మీద ఇంతవరకు అది అమలుకు నోచుకోలే. రాజోలి రిజర్వాయర్ ఒకటి, రాజోలి రిజర్వాయర్ ఇవాళ ఉంటే మేము ఇప్పుడే నాట్లు వేసుకోవచ్చు. అంటే కోస్టల్ బెల్ట్ మాదిరి ఉంటుంది మా కేసీ కెనాల్ బెల్ట్. అట్లా ఇట్లా కొన్ని కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి, అవన్నీ చెప్పినాను. నేనైతే నేను కానీ నా కుటుంబ సభ్యులు కానీ ఎవ్వరు కూడా రాజకీయాల్లో ఉండరు. రాజకీయాల్లో ఉండే ఆశ ఆలోచన మాకు లేదు. నేను ఖచ్చితంగా సుధాకర్ యాదవ్ గారికి నేను గైడ్గా ఉండి సలహాలు ఇస్తూ మైదుకూరును ప్రోగ్రెసివ్ పదంలో తీసుకుపోదామని ఆలోచిస్తున్నా.